Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్, చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్, చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై ఆరో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫస్ట్ కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లోను పదహైదు కిలోల బాక్స్లే, అలాగే చింతామణి పదహైదు కిలోల బాక్సులే అనమాట. కలకడ మార్కెట్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. కలకడ మార్కెట్ ఈరోజు టాప్ ధర ఆరు వందలు. పర్వాలేదు ఫ్రెండ్స్, కలకడ మార్కెట్లో టమాటా ధరలు బాగానే పోతున్నాయి. అలాగే ఈ చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు టాప్ అండ్ టాప్ నాలుగు వందలు చింతామణి మార్కెట్. చూసారు కదా చింతామణి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.